మీకు చేసి చూపిస్తానన్న గోంగూర పచ్చడి. ఇదిగోండి ఫ్రెండ్స్, పొద్దున టిఫిన్ చేస్తే అట్లు ఎవరు తినలేదు, అందుకని నేను ఇప్పుడు అన్నం కింద ఈ అట్లే పెట్టుకొని తింటున్నాను. మళ్ళీ పాడైపోతాయి కదా. పచ్చిమిరపకాయ గోంగూర ఉడకబెట్టి నూరి తాలింపు వేసిన పచ్చడి. చిన్నుల్లిపాయలు ఎక్కువ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మంచి చిన్నుల్లిపాయ ఫ్లేవరు, కరివేపాకు తాలింపు పెట్టింది మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. రోట్లో రెండు పచ్చడి నేను ఎక్కువగా రోట్లో నూరటాకే ఇష్టపడతాను. మిక్సీలు నాకు అంతగా నచ్చవు మిక్సీలు వేసుకోవడం. సరే ఫ్రెండ్స్, నేనైతే దోశలు తింటా. అసలే పొద్దున అనంగా వేసిన దోశలు.